బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో నూతనంగా నిర్మిస్తున్న అగ్నిమాపక కేంద్ర భవనానికి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి బుధవారం అగ్నిమాపక సిబ్బందితో కలిసి భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గంలో అగ్నిమాపక కేంద్రం లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, ప్రమాదం జరిగితే నెల్లూరు లేదా ఆత్మకూరు నుండి ఫైర్ ఇంజన్ రావడం జరుగుతుందన్నారు. 12 సంవత్సరాల క్రితం ఈ ఫైర్ స్టేషన్ నిర్మాణానికి ఆమోదం తెలిపితే దీని నిర్మాణానికి అడుగులు పడలేదన్నారు. కూటమి ప్రభుత్వంలో 2,25,00,000తో అగ్నిమాపక కేంద్రాన్ని త్వరితగతిన నిర్మిస్తున్నామన్నారు. ఈ భవనాన్ని నాణ్యతా ప్రమాణాలతో నిర్మించాలని సూచించారు. బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో నూతనంగా నిర్మిస్తున్న అగ్నిమాపక కేంద్ర భవనానికి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి బుధవారం అగ్నిమాపక సిబ్బందితో కలిసి భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గంలో అగ్నిమాపక కేంద్రం లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, ప్రమాదం జరిగితే నెల్లూరు లేదా ఆత్మకూరు నుండి ఫైర్ ఇంజిన్ రావడం జరుగుతుందన్నారు. 12 సంవత్సరాల క్రితం ఈ ఫైర్ స్టేషన్ నిర్మాణానికి ఆమోదం తెలిపితే దీని నిర్మాణానికి అడుగులు పడలేదన్నారు. కూటమి ప్రభుత్వంలో 2,25,00,000తో అగ్నిమాపక కేంద్రాన్ని త్వరితగతిన నిర్మిస్తామన్నారు. ఈ భవనాన్ని నాణ్యతా ప్రమాణాలతో నిర్మించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి, టౌన్ అధ్యక్షులు గుత్తా శ్రీనివాసులు, వైస్ చైర్మన్ ఎర్రటపల్లి శివకుమారెడ్డి, కౌసర్ ప్రత్యూష, ఎంవి శేషయ్య, మహేష్ నాయుడు, అగ్నిమాపక శాఖ అధికారులు, కూటమి ప్రభుత్వ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఎంత సుదినం, ఎందుకంటే ఈ ఫైర్ స్టేషన్ బుచ్చిరెడ్డిపాలెం మన కోవూరు కాన్స్టిట్యున్సీలో బుచ్చిరెడ్డిపాలెంలో శాంక్షన్ 12 సంవత్సరాలైంది. 12 సంవత్సరాల నుంచి కూడా ఇది ఎక్కడో ఒక దగ్గర రూపుదాల్చుకోవడం అయితే జరగలేదు. అది ఈ రోజు మన ఆఫీసర్స్ అయితేనేమి, గవర్నమెంట్ అయితేనేమి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సహకారంతో ఈ రోజు మనం 2.5 కోట్లతో ఈ ఫైర్ స్టేషన్ ఇక్కడ నిర్మాణం చేసుకోబోతున్నాం. దానికి శంకుస్థాపన కార్యక్రమం ఈ రోజు మొట్టమొదటి ఇక్కడ జరిగి మనకి ఇది వరకు ఎక్కడైనా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఒక ఇల్లు కాలడం, ఈ మధ్య కూడా చూసాం మనం, ఇల్లు కాలడం జరిగింది.
నా అటు తిప్పున్నా అటు.
అలాగే వరదలు వచ్చినప్పుడు కానీ ఇవన్నీ వీటన్నిటికీ మనం ఎంత అవస్థపడి నెల్లూరు నుంచి ఆ వచ్చేదాకా మొత్తం అన్ని కాలిపోయే విధంగా ఉండింది. ఈ రోజు మనకి బుచ్చిరెడ్డిపాలెంలో ఇక్కడ ఫైర్ స్టేషన్ మనం నిర్మించుకోవడం వల్ల కోవూరు కాన్స్టిట్యున్సీకి మొత్తం ఎంతో అండగా ఉంటుంది. ఈ ఫైర్ స్టేషన్ ఎప్పుడు ఎటువంటి ప్రమాదాలు జరగకూడదు ఆ దేవుడి దయ వల్ల. ఒకవేళ జరిగిన నిమిషాల్లో మనకి అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ రాబోయే రోజుల్లో మనం ఫైర్ స్టేషన్ నిర్మించుకుంటున్నాం కాబట్టి దీన్ని నిర్మిస్తున్న కాంట్రాక్టర్ గారికి కూడా చెప్తున్నాను నేను, చాలా క్వాలిటీతో జాగ్రత్తగా దీన్ని నిర్మించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఫైర్ స్టేషన్ మనకి శాంక్షన్ అయ్యి 12 సంవత్సరాలు అయినా దీన్ని ఈ రోజు మనం శంకుస్థాపన చేసుకుంటున్నామంటే ఈ లోకల్ ఫైర్ స్టేషన్ కి సంబంధించిన అధికారులు నా దగ్గర చాలా ప్రెషర్ పెట్టి, అమ్మ ఎలాగలాగా స్థలం ఇప్పించండి, మేము దీన్ని ఇమీడియట్ గా చేస్తామని చెప్పి నాకు చాలా వాళ్ళు ఎంకరేజ్మెంట్ గా, మేము ఎట్లన్నా మళ్ళీ ఇది వెనక్కి వెళ్ళిపోతే దీన్ని మీరు ముందు ఎలాగోలాగా స్టార్ట్ చేయించండి అని చెప్పి చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా అధికారులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎక్కడైనా అగ్ని ప్రమాదాలు జరిగితే ఆత్మకూరు నుంచి, నెల్లూరు నుంచి, రెండు దగ్గర నుంచి మనకి ఫైర్ వెహికల్స్ వచ్చేవి. ఇప్పుడు ప్రస్తుతం మనం బుచ్చిరెడ్డిపాలెంలోనే ఈ ఫైర్ స్టేషన్ నిర్మించుకుంటున్నాం కాబట్టి ఆ అవసరం లేకుండా ఇక్కడే ఉన్న ప్రజలు అందరూ ఇది ఉపయోగించుకోవచ్చు అని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను.
బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీకి ఫైర్ స్టేషన్ అనేది దాదాపు 12 సంవత్సరాల క్రితమే శాంక్షన్ అయ్యింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎవరు కూడా నాయకులు కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు దాని గురించి. ఈ మధ్యన అది చాలా సంవత్సరాలు అయిపోయిందమ్మా, అది ఫైర్ స్టేషన్ అధికారులు మా వద్దకు వచ్చి చాలా సంవత్సరాలు అయిపోయిందమ్మా, ఇది మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుందేమో అంటే వెంటనే మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి, ఎంపీ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఎమ్మెల్యే మేడం వెంటనే ఫైర్ స్టేషన్ అధికారులను పిలిపించి వాళ్ళని వెంటనే స్టార్ట్ చేయమని చెప్పారు. దానికి ఎమ్మెల్యే మేడం గారికి కౌన్సిల్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.